Good morning, welcome to BaddamsFarmFresh, Shankarpally. This is by softwarefarmer Baddam Bhaskar Reddy. So ఇది పైన ఎలివేటెడ్ షెడ్ మేకల్ది, కిందికి వచ్చేసరికి ఇది కోళ్ళు ఉన్నాయి మా దగ్గర. సో చాలామంది చెప్తారు పైన మేకలు కింద కోళ్ళు పెంచుకోమని చెప్పి, దానివల్ల ఏంటంటే డిసడ్వాంటేజెస్ ఉంది, మీకు చూపెడతాను ఇప్పుడు. సో ఈ షీట్స్ మీకు చెప్తాను, ఈ షీట్స్ ఎందుకు తెచ్చాము మేము. అన్నీ మీ కోళ్ళని బయటకు వదులుతలేము, ఇంక వదలలే ఇంకా అన్నీ, అందుకోసమే డోర్ దగ్గరకు వస్తున్నాయి అన్నీ. చూడండి ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాయి డోర్ దగ్గరికి. సో ఇది మేము ఏం చేసామంటే కోళ్ళు ఉంటాయి కదా, కోళ్ళకని చెప్పి ఇది పెట్టాము మేము. సో యా, అక్కడ కొద్దిగా లూజ్ అయిపోయింది, కిందకి వచ్చినట్టున్నా టైట్ చేసేస్తాము. ఇది కోళ్ళకి మన స్టాండ్ కట్టెలతో కట్టాము ఇక్కడ. కోళ్ళు రాత్రిపూట దీని మీద పడుకుంటాయి. సో పైన మేకలు, కింద కోళ్ళు. ఇది ఎలివేటెడ్ షెడ్లో మనము మేకలు కోళ్ళు ఇంటిగ్రేటెడ్ farming చేయొచ్చు. కానీ డిసడ్వాంటేజ్ ఏంటిదంటే కోళ్ళు మంచిగా పడుకుంటాయి, పడుకున్నప్పుడు పైన మేకల వేస్ట్ మొత్తం కోళ్ళ మీద డైరెక్ట్ పడతాయి. పడడం వల్ల కోళ్ళు డిస్టర్బెన్స్ అయిపోతాయి నైట్ టైంలో. ప్లస్ అదేంటంటే కొద్దిగా యాసిడిక్ ఉంటుంది కాబట్టి మేకల వేస్ట్ అది కొద్దిగా కోళ్ళకు కొద్దిగా ఎఫెక్టివ్ అయ్యే, అంటే కొద్దిగా సిక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ప్లస్ కోళ్ళ ఫీడ్ ఉంటుంది కదా కింద, ఫీడ్లో మొత్తం ఆ వేస్ట్ పడుతుంది. అందుకోసం అని చెప్పి మేము ఫస్ట్ పెట్టాము. కానీ ఎక్స్పీరియన్స్ తోటి మేమేం చేస్తున్నాం అంటే ఇప్పుడు అంటే ఎక్స్పెండిచర్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే పైన ఆల్రెడీ మీరు పైన రూఫ్ వచ్చింది కాబట్టి పైన స్టాండ్స్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా తక్కువ ఎక్స్పెండిచర్తో కట్టొచ్చు. మేము ఇలా ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు పైన ఉంది కదా, దానిపైన ఇట్లా మన పైన షీట్స్ ఉన్నాయి కదా, బయట షీట్స్ చూపెట్టాను కదా నేను, సిమెంట్ షీట్స్ అవి. ఐరన్ అయితే మళ్ళీ జంగు పడుతుంది అని చెప్పి, రస్ట్ వస్తుంది అని చెప్పి ఈ సిమెంట్ షీట్స్ తీసుకొచ్చినాము, ఫైబర్ సిమెంట్వి. సో అదేంటిదంటే ఈ దీంతో పైన కవర్ చేసేస్తాం మేము, మొత్తం కవర్ చేస్తున్నాం ఇప్పుడు. రేపటి 1-2 డేస్లో వర్కౌట్ కంప్లీట్ అయిపోతుంది. సో అలా ఎండింగ్ దాకా మొత్తం పెట్టేసాం మేము. సో దానివల్ల ఏంటంటే పైన షీట్స్తో కవర్ అయిపోతుంది. ఏమైనా వేస్ట్ పడ్డా డైరెక్ట్ షీట్స్ ద్వారా ఇక్కడ రోల్ అవ్వకుంటూ బయట పడిపోతుంది. కోళ్ళకి డిస్టర్బెన్స్ ఉండదు, ఫీడ్ ఇయటం ఏం ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది. అంటే ఫీడ్లలో వేస్ట్ పడకుండా మంచిగా ఉంటుంది. కోళ్ళకి గిటంగా ఏంటిదంటే మంచిగా రాత్రి పడుకున్నప్పుడు మేకల ద్వారా డిస్టర్బెన్స్ కాదు. ఇప్పుడు వేస్ట్ ఏదైనా పైన పడిపోతుంది, ఏమైనా స్టక్ అయిపోయినా కానీ పైనుంచి వేస్ట్ ఏమన్నా గడ్డ పారుతున్నాయి అంటే ఏమైనా చిన్న మన జాడు లాంటి అలాంటివి తీసుకొచ్చి వేస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. పెద్దది తీసుకొని క్లీన్ చేస్తే అయిపోతుంది. సో ఇది పక్కా చేయాలండి, ఎందుకంటే చాలామంది ఎలివేటెడ్ షెడ్ దాంట్లో పైన మేకలు కింద కోళ్ళు అంటారు, కానీ కోళ్ళకి చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. మేకలు ఏమైనా వేస్ట్ ఏమైనా వదిలినప్పుడల్లా డైరెక్ట్ కోళ్ళ మీద పడిపోతుంది. అది కోళ్ళు ఇట ఏంటంటే నైట్ పూట పడుకుంటాయి కదా, ఒక్క కోడి డిస్టర్బెన్స్ అయిపోయేసరికి ఏమిటంటే అది అరుస్తుంది, అరిచేసరికి మిగతా కోళ్ళన్నీ లేచి కూర్చుంటాయి. సో వాటికి పీస్ స్లీప్ ఉండదు. అందుకని చెప్పి మేము ఇది చేస్తున్నాము. అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది మీకు. మాకు ఇది మొత్తం కలిపి ఇది 14 ఫీటు, 14 ఫీట్లో మేము జస్ట్ 12-10 ఫీటే చేపిస్తున్నాము. 14 ఫీట్ బై 60 మాకు మొత్తం కలిపి ఎక్స్పెన్సెస్ అంతా కలిపి ఈ పోల్స్కి మాకు 12,800 పడ్డది. ఆ షీట్స్కి మాకు ఒక 10,000 610 పడ్డది, 20 తెచ్చుకున్నాము. యా 12,000 పడ్డది మొత్తం. 25,000 అరౌండ్ 24,000 25,000 అయింది మాకు. దాని తర్వాత మళ్ళీ ఒక 10,000 దాకా వీళ్ళ లేబర్ ఛార్జెస్, మొత్తం కలిపి 30,000 అవుతుంది మాకు. ఇక. సరే 30 అంటున్నా, 40,000 అవుతుంది మెటీరియల్కి. సారీ 25,000 మెటీరియల్స్కి, 10,000 లేబరు, 35, మిగతా ఒక 1,000 1,500 దాకా ఈ పెయింట్కి అవుతుంది ఇక మనకి. సరే తక్కువ తక్కువ తక్కువ, ఎందుకంటే ఆల్రెడీ మీరు పైన మొత్తం బేస్ సెటప్ చేశారు కదా, మధ్యలో ఇలాంటి పోల్స్ వేసారు మీరు ఆల్రెడీ. నెక్స్ట్ పైన రూఫింగ్ అయిపోయింది. ఓన్లీ మీరు స్లాబ్ లాగా వేయాలి కాబట్టి మీకు తక్కువ ఖర్చు వచ్చేస్తుంది. మొత్తం మాకు చెప్పాను కదా 35,000, మళ్ళీ దాంట్లో 1,500 అట్లా వేసుకున్న 36-37,000లో మొత్తం అయిపోతుంది అంతే. కానీ దానివల్ల ఏంటంటే కోళ్ళకి మంచిగా పీస్ ఉంటుంది, ఎలాంటి వేస్ట్ పైనుంచి పడదు, ప్లస్ మంచిగా రిలాక్సింగ్గా ఉండిపోతాయి కోళ్ళు మొత్తం. అంటే నైట్ పడుకున్నప్పుడు చూడండి ఇక వేస్ట్ పడుతుంది చూడండి మేకల్ని. సో ఇలా ఏంటంటే మధ్యలో మేకలు ఏమైనా టాయిలెట్ అట్లా పోసినప్పుడు పైన పడిపోతుంది. సో కోళ్ళు కింద కూర్చుంటాయి కదా, మంచిగా కూర్చున్నప్పుడు వాటి మీద వెట్టి పడేసరికి కోళ్ళు బాగా డిస్టర్బెన్స్ అయిపోయి ఖరాబ్ అయిపోతాయి కోళ్ళు. అట్లని చెప్పి కొద్దిగా మనం ఏంటంటే అది అలా చేయడం వల్ల కోళ్ళకి చాలా మంచిగా అంటే ఎలాంటి వేస్ట్ పడదు. నేను తొందర బయటికి వెళ్తాను, నా మీద పడుతుంది. చూశారు కదా, అట్లా అలానే పడుతూనే ఉంటుంది అనమాట వేస్ట్ ఇక పైనుంచి నైట్ పూట. సో చూడండి నేను గేట్ తెరుస్తున్నాను, ఇక కోళ్ళు వచ్చేస్తాయి ఇప్పుడు బయటికి. చూడండి గేట్ తెరిస్తే చాలు, ఇవి ఎట్లా అంటే బయటకు వచ్చి తిందామని చెప్పి ఉంటాయి ఇవి. ఇవేంటంటే చూడండి వాటికి ఒక్కొక్క ఏరియా ఉంటుంది, ఏ ఏరియాకి అవి వెళ్ళిపోతాయి కోళ్ళు. అటు సైడ్ కొన్ని, ఇటు సైడ్ కొన్ని, మళ్ళీ అటు సైడ్ లాస్ట్లో కొన్ని వచ్చేస్తాయి కోళ్ళు. ఇక చూడండి ఆ కోళ్ళు కొన్ని కొన్ని కోళ్ళు ఏమో లాస్ట్కి వస్తున్నాయి చూడండి అటు సైడ్. ఇది మాది, మా దగ్గర ఉన్న అన్ని ప్యూర్ నాటుకోళ్ళు. మేము ఇంకా ఇప్పుడు సెల్ చేస్తలేము, మా దగ్గర బ్రీడ్ పెంచడంలో ఉన్నాయి. అటు సైడ్ మీకు మన బ్రూడింగ్ అది మొత్తం చూపెడతాను. సో ఇవన్నీ ప్యూర్ నాటుకోళ్ళు, ఊళ్ళల్లో ఉన్నాయి ఇవన్నీ. మేము విలేజెస్లోకి వెళ్ళి ఉన్నాయి. కొన్ని అటు ఇటు కొన్ని మిక్స్ అయిపోయి వచ్చి ఉంటాయి. కానీ ప్యూర్ నాటుకోళ్ళు అంటే ప్యూర్ విలేజెస్లో గిరిరాజా, వనరాజా, సోనాలి అవి కానే కావు. ఇవి ప్యూర్ విలేజ్లలో ఉన్నాయి. అందుకోసమే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ కోళ్ళు చూస్తారు దీంట్లో. అన్ని మిక్స్వి చూడండి. చాలా నాటుకోళ్ళు చాలా హెల్తీగా ఉంటాయి. డిసీజెస్ వచ్చినా కానీ ఒకటేసారి చనిపోయి ఇవన్నీ. మీకు టైం మీకు కొద్దిగా వార్నింగ్ వస్తుంది. మీకు వార్నింగ్ వచ్చి విధంగా అంటే మరీ మీరు ఏం ట్రీట్మెంట్ ఇవ్వకుండా కానీ అన్నీ చనిపోవు, ఎందుకంటే చాలా హ్యూమిడిటీ చాలా ఉంటుంది. చూడండి వేస్ట్ చెత్త, ఇది కొద్దిగా వర్షం పడి మొత్తం నిండిపోయింది, ఇది ట్యాంక్ లాగా గుంతలాగా ఉండే. సో అన్ని వేస్ట్ పురుగులు అవన్నీ తింటాయి. చూడండి ఇగో ఇక్కడ చూడండి, అది ఇంకో పుంజు ఇంకో గ్రూప్లోకి వచ్చి ఉంటుంది, అది పొడుచుకుంటున్నాయి అవి. అది ఇవి ఇక కోళ్ళు ఎవరి ఏరియాకి అవి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ ఉన్నాయి కదా కొన్ని కొన్ని పుంజులు పెట్టెలు ఈ ఏరియాకి వచ్చేస్తాయి ఇక్కడ.
చూశారండి అక్కడ. మళ్ళీ ఇంకో కొన్ని పుంజు పెట్టలేము ఇక్కడ తిరుగుతాయి, ఇంకో కొన్ని ఏమో అటు సైడ్ తిరుగుతాయి కానీ. సో ఇదే అండి BaddamsFarmFresh కోళ్ళది ఫాము. సో మీకు అప్డేట్స్ ఇస్తాను ఫ్యూచర్లో. మాదేంటంటే కంప్లీట్ బ్రీడ్ కోసము ఇంకొక 1-2 ఇయర్స్ అయిన తర్వాత మేము అప్పుడు మీకు మొత్తము అమ్ముతాము, అంటే బయట సేల్ చేస్తాం కోడి పిల్లలు, ఇప్పుడైతే కాదు. ఓకే అండి, thanks, bye.